హలో, ట్రీట్మెంట్ చేశాను. నువ్వు అన్నట్టు అతను లెక్కల్లో మనిషే. ప్రాబ్లం ఏం లేదు, చిన్న దెబ్బే. నువ్వు ఇక హాయిగా నిద్రపోవచ్చు.
ఎవడా నువ్వు? నిద్రపోయి లేపి హాయిగా పడుకోమంటావు? రాస్కెల్. వేసేస్తాను. ఇక వీరవరం వెంకట సుబ్బారాయుడిని వేసేస్తాను. మనిషింత పేరంతా. అవసరమైతే నార్త్ నుంచి గూండాలు తెప్పించి మరీ వేయిస్తాను.
నార్త్ నుంచి గుండాలను రప్పించాలటండి. మీరు అనుకుంటే మన కృష్ణా జిల్లా లేదుటండి.
ఆ విషయానికి వస్తే హైదరాబాద్ ముందు కృష్ణా జిల్లా ఎంత?
ఆ మాటకు వస్తే మా ఒంగోలు లేదా? మా కడప బెటర్ అంటే బాంబు పేలుతుంది కానీ సౌండ్ రాదు.
వీడిది కరెక్ట్.
ఏటండి ఏటండి కరెక్ట్? మడ్డర్లే గిడ్డర్లో తెగరెచ్చిపోతున్నారు. ఇదాన గుడి కట్టించినావా గోపురం కట్టించినావా? ఏమండు వీళ్ళు సామాన్యులు కాదు. ఇక్కడ బ్యాంజీ తాగి మన మాటలు, అక్కడ ఇసుకి తాగి వాళ్ళ మాటలు మాడతారు.
నేను మాత్రం ఆ ముసలాన్ని వేసేస్తాను.
<laughs> ఊరుకోండి, మీరు సీమదత్తాన్ని చూడలేరు, పైగా మర్డర్ చేస్తారట. ఇదిగో చూడండి మందు పార్టీ, మనం ఎవరిని చంపి బతకక్కర్లేదు. మనం ఈ రోజు కూడా బాగా బతకాలి, మన ఆడికన్నా బాగా బాగా బతకాలి.
ఇదండి, ఇలా నాలుగు మాటలు గొప్పగా చెప్పి మన చేత పులి మెడలు కూడా గట్ట కట్టిస్తాడు. బతుకు అర్థం భలే చెప్తాడు వీడు.
నా చెప్పుతోని కప్పం దొక్కిన బేర్ బేర్ మని ఏడుతాంది. దాని ఏడుపు ఫిలాసఫీకి అర్థమేందో చెప్పు చెప్పు.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం,
क्या भयानक है। गरम गरम चाय बारंगीर जैसे पीता है।
ఎందుకో?
ఎందుకంత వేటి సింపుల్. దానికి లోన అగ్నిగుండం సుడి తిరిగి మండిపోతున్నది, మనసు ఉడికిపోతున్నది. అది జబ్బు.
జబ్బా? ఏం జబ్బు?
అతలాకుతలం జబ్బు.
అతలాకుతలం జబ్బా? అదన్నా
वो क्या है?
ఆ వాళ్ళ కొర టిప్పు నీకు ఏటి తెలదు. వయసు తంగిడి పిల్ల ఆడేటప్పుడు ప్రతి ఆడపిల్లకి కునికాయలు వచ్చే జబ్బు.
ఇంత వివరంగా చెబుతున్నావు చిలకమ్మ, ఈ జబ్బు నీకు వచ్చిందా?
గతుక్కుమన్నప్పుడు ప్రతి ఆడపిల్లకి వచ్చే జబ్బే ఇది.
మరి నీకు విరుగుడెవరిచ్చారు?
గుణపంగా అమర్రాజు గారని పెద్దాపురం పిల్ల జమీందారు గారు. ఆ రోజుల్లో ఆయన గుర్రం ఎక్కి సవారు చేస్తుంటే గుర్రం వలిసిపోవాలి కానీ ఆయన ఒకసారి ఒకసారే ఆయనకి నాకు లవ్జింగ్. ఆయన రాజస్థానం కోటకి వెళ్ళిపోయాడు, రాజమండ్రి కోటకమ్మ దగ్గర ఉండిపోయాను.
మరి ఈ బేటీకి విరుగుడు కౌన్ హై చిలకల్?
ఇంకెవరో మన చిన్నగడ్డం శివగణేశ.
ఇదిగో పప్పు.
చెప్పు.
ఆడి మీద ఉన్న ప్రేమంతా మనసులో దాసేసుకుంటే గులగుల్ల ఆడిపోయి గుండె పెడితే బళ్ళని బదలేసిపోతాయి. అందుకని మంచి చీర కట్టుకుని బత్తాడు మల్లె పూలు పెట్టుకుని రవికిలో బాడీ బజాయించి కట్టి ఆడు ముందుకెళ్ళి తిప్పేయి.
ఏంటి
మనసు
అయితే తిప్పేస్తా.
Attendance please. Prabhu.
Yes madam.
Rasi. Subbarao.
Present madam.
Rajesh. Sarala. Subhadra. Parvathi.
ఏంటమ్మా ఇంత దాన్ని రావాలేటి? దా దా గోదావరి ఘాటు వరకు వెళ్ళొచ్చేద్దాం. ఈ గోదావరి గట్టు గట్టు మీద చెట్టుంది, అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. ఇదిగో మీ పిల్లాడు.
మా బాబండి,
ఆ, మీ పిల్లాడు, మీ పిల్లాడు, మీ పిల్లాడే తీసుకోండి. జా- జాగ్రత్త.
జేడీరావు.
Present madam.
Annavaram. Mister Annavaram.
Annavaram, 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 Pithapuram, Samarlakota, Kadiyam, Yanam, Palem, Raja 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 Rajahmundry.
Sandhya, ఏంటలా పిచ్చిదానా నవ్వుతున్నావు? నిన్నే సంధ్య.
ఈసారి సరుపుతో వాసింగిచ్చేయాలి. యారు పడితే అడుగు కూర్చుంటాడు. అయ్యో అమ్మాయి గారు వచ్చేస్తారు. ఆవిడ వచ్చే లోపల సీట్ రిజర్వేషన్ చేసి అదే ఏ ఇక్కడ ఎవరో కూర్చున్నారు సంపత్తను. మరి అది లెక్క.
ఓయ్ ఏంటి నీ టవల్ ఆ సీటు మీద పరుస్తున్నా?
ఏట్లేదే, డాక్టర్ గారు బస్సులో వస్తున్నారు కదా, ఎవడు పడితే ఆడు కూర్చుంటాడు కదా, క్లీనింగ్ ఇచ్చి టవలేసి రిజర్వేషన్ చేసాం.
అబ్బో, వాళ్ళ బాబుకేమో నీ బతుకు పరిచావు, ఆయన కూతురికేమో నీ టవల్ పరిచావా? అసలు ఆ దుమ్ముకి నీ టవల్కి సంబంధం ఏటి? నేను నీకెలా కనపడుతున్నాను?
ఆ తీర్థంలో తెంగర బుచ్చలా కనపడుతున్నావు.
చీర కట్టుకొచ్చా, కొంచెం ఎత్తెత్తుగా కొంచెం పల్లంగా కనబట్టలా?
శశ ఎత్తైన పొలానికి చీర నప్పలేదే.
అబ్బో, ముడికల దాకా లంగా, జాను నడు, మూడు రవిక, నెత్తి మీద పిడత, దాని కింద పప్పు ఉంటేనే నువ్వు కరకరమంటావే నా కత్తుల జయమ్మ.
ఏ అన్నవరం
ఏటిక్కడ నీకోసం సుత్తంటే ఊపికేం తక్కువ లేదు, ఊపేస్తాం.
కొడతా. ఏటే ఏటిది?
ఇదిగో. దిబ్బరట్టి.
అయితే
కాక మీద ఏడ్చేసి తెచ్చా. చెయ్యి ఎత్తే ఏడిగా ఉంటది కానీ సిదిమి నోట్లో వేసుకుంటే చల్లగా ఉంటది.
ఓ
ఎర్రెర్రని కారంగా అద్దిత్తా, నోట్లో వేసుకో.
సేది సేది చెప్తా. ఇదిగో ఇది కూడా నీకు పిడతలేసి కొట్టావనుకో, నీ వ్యాపారం పప్పుల నుంచి దెబ్బ రెడ్డలకి ఎదిగిపోద్ది. ఎరగదీసేస్తా.
దిబ్బ రొట్టి లేదు, ఏమీ లేదు. ఇవాళ ఏమైనా సరే తేలిపోవాల్సిందే.
ఏడు తెలిపాలి. ఏ నీకేదో అయిందే, నువ్వు తొక్కొచ్చావు, వెంటనే టిప్స్ దగ్గరికి వెళ్ళి దేపుతాడు కట్టించుకోపో.
తా ఎత్తు లేదు, గీ ఎత్తు లేదు. నువ్వు వెళ్ళి పెద్దమ్మ తల్లికి అభిషేకం చేసిన కుంకుమ తీసుకురావాలి.
బాగా గుర్తు చేసేవే, నేనే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళి కుంకుమ తేవాలనుకున్నా.
మరి తీసుకురా.
ఇవాళ కదా, రేపు వెళ్తాలే.
కాదు, ఇప్పుడే తేవాలి.
ఇగో ఇప్పుడు కాదని చెప్తున్నాను.
పెద్దమ్మ తల్లి కుంకుమ అంటున్నారు, ఏంటి విశేషం?
హాయ్ బాబాయ్, మీకు నూరేళ్ళు ఆయుస్సుండి, మీరు దీన్ని చాలా రుణపడి ఉండాలండి. నాలుగు రోజుల పరీక్షలు అని చెప్పారంటే మీకు పెద్దమ్మ తల్లి కుంకుమ మొన్నే తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానంటే ఇప్పుడు ఇది గుర్తు చేసిందండి.
కుంకుమ అంత గొప్పదా?
హాయ్, ఈ కుంకుమ పెట్టుకుంటే వ్యాపారస్తులు లాభాలు వస్తాయండి, ప్రేమికులకు పెళ్ళి అయిపోద్దండి. పెళ్లికి పసుపు కుంకుమ తాళి మెట్టులు ఎంత గొప్ప అండి, పెద్దమ్మ తల్లి కుంకుమ అంత గొప్పదండి. ప్రేమించిన అమ్మాయికి నుదుటిని బొట్టెడితే తాళి కట్టుకుని పెళ్లి అయిపోయినట్టేనండి.
ఓహో అలాగా, అయితే దాన్ని నువ్వు నాకు తీసుకురావాలి.
హాయ్, అంటే పరీక్షలు అదరగొట్టేస్తారా?
తీసుకొచ్చాక చెప్తాను.
అయ్యి బాబాయ్, అక్కడ మీ సీట్ రిజర్వేషన్ అయిపోయిందండి. మాటలు పడితే ఇంకో ట్రిప్ పోద్దండి, కమిషన్ తగ్గిపోద్దండి. మళ్ళీ మీరు ఎక్కి లాగేసి అని చెప్తాను, జాగ్రత్త చూసెక్కండి. ఏ నీ తల్లి,
అదే
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు,
అరే
అయ్యో అయ్య బాబాయ్ రండి మీరు.
ఏంటి
ఏదే మీరు అటు చదువుకున్న వాళ్ళు ఎర్రగా పెరగా ఈ బస్ ఎక్కుతారు, దీంట్లో దొంగలు జాదుగాలు బాబా కంపెనీ వాళ్ళు ఎక్కుతారండి.
అది కదయ్యా?
ఇగో అటు చూడండి, అటు చూడండి, మా అమ్మాయి గారు కూడా కార్లో చూసి బస్సులో వస్తున్నారు. మరి మీలాంటి వాళ్ళు కూడా రావాలి కదా. మరి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అంతా మా బస్సులో వెళ్ళాలి.
అలా కాదు సార్.
వీళ్ళంతా దొంగ. రే డోంగ్రే, నేను బస్సులో కూడా పిలుస్తున్నాను, మీరు రండి
Sir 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 మన బస్సు ఓనర్ అయి ఉండి మీరు ఆ బస్సు ఎక్కితే మన తలకు వచ్చినట్టుంటుంది సార్.
ఏంట్రా మీరు ఊరికి అరవకండి. ఆ బస్సు ఏంటో, బస్సులో రూల్స్ ఏంటో, కలెక్షన్ సంగతి ఏంటో చూద్దాం వెళ్తున్నాను. కంగారు పడకండి.
ఒరేయ్, మన డాక్టర్ గారి దగ్గరకు వచ్చిన పాలిటిక్స్ ఉంది.
రండి. ఇగో సీట్లన్నీ వస్తున్నాయి, బస్సు ఊకినా మీరు ఒకరు, మీరు ఎక్కడి చెప్తారు. ఒరే సర్దుకుంటారు ఏంటి?
Hello, how are you?
Hi, fine, thank you.
మీరు బస్సులో వస్తున్నారేంటి?
మీరు కూడా బస్సులో వస్తున్నారుగా?
సప్తగిరి బస్సు ఓనర్ కొడుకుని శబరిగిరి బస్సు ఎక్కిచ్చాడేంటి? మనకెందుకులే. Right right.
ఒరే అప్పుడే నా టవల, ఓలే నా టవల్, ఓలే ఓలే ఏ వదిలే.
ఏంటి ఇందాకటి నుంచి చెత్త వినిపించుకోకుండా అటు ఇటు తిరుగుతా?
బస్సు బస్సు వెళ్ళిపోతుంది.
రా, వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిరే, తిరిగి వస్తుంది.
దాంట్లో నా టవల్ ఉందే.
పోతే పోయిందిరే, దరిద్రం వదిలింది.
ఎంత మాట అనేసేవే, ఆరేళ్ళ నుంచి భుజం మీద ఉంది. ఎంత వాన కాసింది, ఎంత ఎండ కాసింది, ఎంత చలి కాసింది, ఎంత నన్ను కాసింది, అలాంటిది బస్సులో వెళ్ళిపోయింది.
పోతే పోయిందిలే. నీకు ఎండ గాయడానికి, చలి కాయడానికి, వాన కాయడానికి నేనున్నాగా. రేపు పెద్దమ్మ తల్లి కుంకుమ పట్టుకొచ్చి నాకు పెట్టు.
தை மாசம் பூத்திருக்கே ஓரத்தில்.
చూసావారా, పెట్టలో నోట్లు కుక్కి కుక్కి పెట్టింది. బడ్జెట్ లీకేజీలా ఒక్క నోటు మాత్రం బయటకు వచ్చేసింది. మనం ఎలాగైనా కింద మీద పడి ఆ పిట్టని, పిట్టతో పాటు ఈ పిట్టని పట్టాలి.
అంతే.
ఆ
ఒక పీకు పీకు.
ఎన్న శబ్దం?
చారియో.
ఓ
ఏంట్రా నన్ను పీకావు?
నువ్వేగా పీకమన్నావు?
పీకమన్నది నన్ను కాదురా, నోటుని.
నువ్వే పీకు.
ఓకే.
డబ్బుంటే ఏదైనా సాగుతుందంటారు, మన విషయంలో డబ్బే సాగుతుంది ఏంట్రా?
దీని ఆటలు నా దగ్గర సాగనివ్వనరా.
చినిగియో ఎన్ నోటు చినిగియో, ఎన్న సొంత నోటు, అరుமையான నోటు, இவ்வளவு நோட்டு இவ்வளவு ஆயிடுச்சே. எந்த தெய்வமே, இந்த சினுகுற நோட்டோட நான் எப்படி வாழணும்?
ఏడుపు ఆపు. ఎవరైనా నీ ఏడుపు వింటే నీ నోటు చింపామనుకోరు, నీ చీరే చింపామనుకుంటారు. దయచేసి నీ ఏడుపు గుండెల్లోనే ఆపుకో. కోనసీమ కొబ్బరి బొండ తాగిస్తాం.
என்ன பெரிய கோனசீம கொబ్బరి బొండం, எங்க కేరళ కొబ్బరి బొండం విడ పెరుసా? ఆవిడ బోండం ఎல்லாம் పాతు ఓపెన్, ఇవిడ క్లోజ్.
కుట్టి తెర నోటు బర్రును తిరిగినట్టు స్వప్నమే ఆయా. క్యా హో గయా కుట్టి?
ఎన్ నోటు సిరిగిల్ల, ఇవందా సించి అచ్చి.
ఇంట్లో ఉంచుతామని చెప్పి దాని నోట్ చింపుతారా? ఇది జమీందారి నోట్, స్పెషల్ ప్రింట్. ఈ విషయం జమీందారు గారికి తెలిస్తే చాలకుడి జైల్లో పర్మనెంట్ గా చెట్టు నరికిస్తారు.
అప్పటికి చెప్తున్నాను రాను వీడికి, ఇది ఆంధ్ర నోటు కాదురా కేరళ నోటు, జాగ్రత్తగా లాగు అని ఉడుపట్టుతో లాగాడు. ఉల్లి పొరలా చిరిగిపోయింది. టిప్పు, జరిగింది తప్పు, ఏం చేయాలో చెప్పు.
ఫైవ్ థౌజండ్ అరేంజ్ చేయండి. Same note same printing press నుంచి రాజాగారికి తెలియకుండా తెప్పిస్తాం.
నేను ఇవ్వనండి, ఎందుకు మళ్ళా?
నువ్వు బ్లాకే కానీ డాక్ లేదు. ముష్టి ఐదు వేల రూపాయలకి కక్కుర్తి పడితే ఆ కుట్టి వెళ్ళిపోతుంది. రెండు కోట్ల రూపాయల ట్రంక్ పెట్టి కేరళ కుట్టి తీయరా.
నేను చేస్తాను.
టిప్పు నడు ఇరిగిపోద్ది.
నోట్ వచ్చే వరకు బయట తిరగకండి.
కుట్టి మా బ్లాక్ అండ్ వైట్ లో ఎవరంటే నీకు ఇష్టం?
ఇవాళ తేలిపోవాల్సిందే.
ഞാൻ ഒരു നിർണయానికి வந்துட்டேன். ഞാൻ கல்யாணம் பண்ணா ஒரு ஸ்வச்சமான மலையாளி தான் பண்ணுவேன். அந்த மலையாளிக்கு கலை தெரியணும், கதாகளி வரணும். அவர்தான் எனக்கும் என் கிங்கார வயசுக்கு பாசமான அங்குசம். ஒரு பிரியாணி வேணும், ஒரு முட்டை குழம்பு வேணும், ஒரு மீன் குழம்பு வேணும், ஒரு கோழி வேணும்.